Visakha GVMC standing council ఎన్నికల్లో భాగంగా విశాఖ జిల్లా అధ్యక్షుడు Gandi Babji గారు ఉన్నారు టీడీపీ పార్టీకి సంబంధించి. సార్, ఏంటి ఇంత కీలకంగా మీరు వ్యవహరిస్తూ విశాఖలో 3 పర్యాయాలుగా తిరుగులేని అఖండ విజయం పొందుకున్న వైసీపీకి ఈ రోజు ఘోర పరాభవం కాబోతుందా స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో?
డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇది ప్రజల నుంచే మొదలైంది ఈ మార్పు. ప్రజలు ఈవేళ మీరు చూశారు, మామూలుగా ఓటింగ్ పరంగా గెలుచుకుందాం అనే పద్ధతి లేకుండా వన్ సైడ్ ప్రజలకి ఎంత విరక్తి చెందిందో వన్ సైడ్ బుద్ధి ఈ తెచ్చుకొని వాడికి బుద్ధి చెప్తే కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం బాగుపడదనే ఉద్దేశంతో ఓటింగ్ చేతం ఈవేళ మనం చూస్తే అర్థమవుతుంది. అందువల్ల ఆ ప్రజల్లో ఉన్న కోరికల్ని తీర్చాలంటే అందరూ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా మాతో పాటు వచ్చి వాళ్ళ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేసుకోవాలి. గతంలో నాయకులు ఉన్నారు, ఎవరినైనా మాట్లాడనిచ్చారా నాయకులు? ఎంతసేపు ఒకరిద్దరు నాయకులే ఆపరేట్ చేసుకుని వాళ్ళు నచ్చినట్టే పనులు చేసుకునేవారు. ఎప్పుడు కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో అభివృద్ధి చేద్దామన్నా వాడికి నిధులు అడిగే దమ్మే లేదు అసలు, కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ మంత్రికి కానీ. ఎంతసేపు ఈ రీజనల్ కోఆర్డినేటర్లు అని చెప్పి విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి వాళ్ళే ఆపరేషన్. వాళ్ళు ఎక్కడైనా అభివృద్ధి చేస్తారండి? ఎంతసేపు ల్యాండ్లు ఎక్కడ ఉన్నాయి, ఎవరికి కబ్జా చేద్దాం, ఎవరిది కూలగొడదాం, ఇదే పని తప్పితే ఎక్కడ అభివృద్ధి మీద దృష్టి పెట్టలేదని నా ఉద్దేశం. అందుకని ఈ రెవల్యూషన్ ప్రకారంగా వీళ్ళందరూ వచ్చారు కాబట్టి ఈవేళ డెఫినెట్గా అన్నింటిలోనూ మార్పు వస్తుంది, అభివృద్ధి కూడా జరుగుతుంది.
సార్, అంటే ఇటు మిగతా స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో కాక ఇప్పుడు కూడా ఎంత క్యాంప్ రాజకీయాలు కానీ ఇటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతం అసలు ఎందుకు ఇంత హై లెవెల్లో హై టెన్షన్లో జరగాల్సిన పరిస్థితి వచ్చింది?
ఇప్పుడు కూడా ఇటువంటి ఎలక్షన్ అనేటప్పుడు హడావుడి ఉంటుందండి. మీరు మర్చిపోతుంటాం మనం, ఒక 6 నెలలు అయితే మనకు జరిగింది మర్చిపోతాం. ఇప్పుడు ఇటువంటి ఎలక్షన్స్ అయినప్పుడు నాయకులు సపోర్ట్గా అందరూ ఉంటారు, ఎమ్మెల్యేలు సపోర్ట్గా ఉంటారు. మరి మీరు ఈవేళ చూడండి ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, మరి అప్పుడు మొదలుపెట్టారా ఎమ్మెల్సీ ఎన్నికల కోసం? ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తున్నారు నాయకులు. ఎప్పుడే అధికారం లేకపోయినా అధికారం ఉన్నా పోటీ అనేటప్పుడు పోటీ కోసం ప్రయత్నం చేస్తారు అందరూ. ఈవేళ పరిస్థితి ఏమిటంటే ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి దాని ద్వారానే నాయకులు కూడా బిహేవ్ చేయాలి. అందుకని ఈవేళ అటు పక్కన నాయకులు కొంతమంది ఇటు పక్క వచ్చి జాయిన్ అయ్యి వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు.
సార్, దీన్ని ట్రైలర్ గా ఇటు ఎమ్మెల్సీ ఎన్నిక మీరు చూపించబోతున్నారు. అంటే దీనిలోనే ఆల్రెడీ కొంతమంది జాయిన్ అయ్యారు కాబట్టి నెక్స్ట్ ఎమ్మెల్సీ ఎన్నిక కూడా మిగతా వారు కూడా జాయిన్ అయితే మరింత బలోపేతం చేస్తూ ఎమ్మెల్సీ ఎన్నిక గెలిచే అవకాశం ఉందా?
ఉంది, డెఫినెట్గా ఉంది. ప్రజలు ఇందాకే చెప్పాను, గ్రామాల్లో కూడా ఎక్కడ అభివృద్ధి జరగలేదు. ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ వాళ్ళ ప్రాంతాల్లో ఎంపీపీలు కానీ అభివృద్ధి చేయలేకపోయారు. Because of monopolism. వాళ్ళు చెప్పిందే నడవాలి, వాళ్ళు ఫండ్స్ ఇచ్చేది లేదు, డబ్బు అంతా ఎంతసేపు ఆన్లైన్ పంపకం, ప్రాంతాల అభివృద్ధికి డబ్బు ఖర్చు పెట్టలేదు. ఎక్కడా కూడా ఏ నాయకుడు ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోలేదు. జడ్పీటీసీ ఉంటే ఆ మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎంపీటీసీ ఉంటే ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. సర్పంచ్కి నిధులు లేవు, సర్పంచ్ నిధులు కూడా గవర్నమెంటే వాడేసుకుంది. ఇటువంటి పరిస్థితులు ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి? అందువల్ల ఈ రివల్యూషన్.
సార్, నైతిక విలువలు ఇటు టీడీపీ జనసేనకు లేవు కాబట్టి వైసీపీ పార్టీ వారిని ప్రలోభపరిచి డబ్బుతో వారిని అందరిని కూడా వాళ్ళ పార్టీలో లాక్కున్నారని కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు డిప్యూటీ మేయర్. మరియు
వాళ్ళు అదే చెప్పాను ఇందాకే, గురువింద కింద తనకి మచ్చ మర్చిపోయి అందరి గురించి మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు చేసే పనులన్నీ కూడా అందరూ చేస్తారనుకుంటారు. ఈవేళ ఎవరు కూడా డబ్బు ఇచ్చి రాలే, వాళ్ళు అభివృద్ధి చేసుకుందాము వాళ్ళ ప్రాంతాన్ని వచ్చారు. డబ్బులు మేము ఓపెన్ చేసి డబ్బులు అడిగి గేట్లు ఓపెన్ చేస్తే చాలామంది వచ్చేస్తారు మాతో పాటు. అందువల్ల మేము కోరేది ఒకటే, మేము అభివృద్ధి చేయడం కోసం ఉన్నాం కాబట్టి వాళ్ళు అభివృద్ధి కోసం మాతో జాయిన్ అవుతున్నారు. తప్పనిసరిగా వాళ్ళని స్వాగతించాం, మేము అభివృద్ధి చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళు కూడా అభివృద్ధి చేసుకోవడం ప్రయత్నం చేస్తున్నారు, అంతే.
సార్, ఉప ఎన్నిక రేసులో కీలకంగా మొదటగా మీ పేరే ముందున్నది, తర్వాత కూడా అనూహ్యంగా మారిన పరిస్థితి కనబడుతుంది.
అది ఏమున్నా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటామండి మేము, అంతే తప్పితే ఇక నాకు వచ్చిందా నీకు వచ్చిందా అని కాదు. పార్టీ అన్ని విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. టీవీల్లో ప్రజల్లో ఎగ్జాగరేషన్ ఉన్న పేర్లన్నీ పబ్లిష్ అవ్వడం సరదారం, అది మామూలే కదా ఎప్పుడు కూడా. Thank you.
Right sir, చూసుకున్నట్లయితే ఏదైతే ఖచ్చితంగా మేము కానీ గేట్లు తెరిచినట్లయితే ఇంకా చాలా మంది కార్పొరేటర్లు కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కూడా చేరే అవకాశం ఉన్నది. మేము నైతికంగానే వ్యవహరిస్తున్నాం, ఎవరిని కూడా ప్రలోభపరిచి ఇటు పార్టీలోకి తీసుకున్న పరిస్థితి లేదు. ఖచ్చితంగా జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలో మాత్రం ఇటు 52 నుండి 53 మంది మెజారిటీతో సునాయాసమైన విజయం మేము సాధిస్తాము. అదేవిధంగా ఇదే దీన్ని ఒక ట్రైలర్కు చూపిస్తూ కూడా ఇటు ఎమ్మెల్సీ ఉప ఎన్నికలను కూడా మేము కైవసం చేసుకుంటాము, విశాఖ జిల్లాను అభివృద్ధి చేసుకుంటాము, ఆంధ్రప్రదేశ్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్గా స్వర్ణాంధ్రప్రదేశ్గా కూడా మార్చుకుంటూ మరింత విధంగా ముందుకు తీసుకుని వెళ్తున్నట్టు కూడా ఇటు విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షులు Gandi Babji స్పష్టం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.